అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియోలో చూస్తున్న ఈ తామరి పువ్వులు ఎంతో ట్రెండింగ్, అలాగే హై డిమాండ్ కూడా. ఒక్కసారి ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత మళ్ళీ అవి రీస్టాక్ రావాలి అంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనకి కొన్ని రోజుల్లో నవరాత్రులు మొదలవుతాయి. ఎవరికైనా ఇలాంటివి తామరి పువ్వులు కావాలి అనుకునే వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో అండి. ఇంకా కొన్ని డిఫరెంట్ కలర్స్లో వీళ్ళు తెప్పించారు. అసలు చాలా కలగా అనిపించింది. అలా మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగులో ఆ అమ్మవారి విగ్రహాలు ఉంటే విగ్రహం పెట్టి కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు, నైవేద్యాలు పెట్టుకోవచ్చు, 5 రకాల నైవేద్యాలు. అలాగే అమ్మవారికి ఎంతో మంగళకరమైన వస్తువులు కూడా ఈ తామర పుష్పంలో పెట్టి ఆ తల్లి దగ్గర అలా పెట్టచ్చు. మీకు ఏ రంగు నచ్చిందో ఒక్కసారి నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ చూద్దాము. రీసెంట్గా మనము సిల్వర్ షాప్స్లో చూసుంటారు, అమ్మవారి అలాగే స్వామివారికి 108 మంత్రాలు నామాలు చెప్పుకుంటూ ఒక పీట పైన ఒక్కొక్క పుష్పం అలా పెడుతూ పూజ చేస్తున్నారు. అలాంటి స్టాండ్స్ కూడా మన తిరుపతి సాయి పూజ స్టోర్ వాళ్ళు తెప్పించారండి. నేను శుక్రవారం ఇలా అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. శుక్రవారం పూజ వీడియో షేర్ చేయాలి అనుకున్నాను, కానీ ఎడిటింగ్ అవ్వలేదు, అందుకే నేను షేర్ చేయలేకపోయాను. నా దగ్గర ఉన్న వెండి పుష్పాలు ఈ స్టాండ్లో అలా ఒక్కొక్క మంత్రం నామం మనసులో చెప్పుకుంటూ ఆ తల్లి దగ్గర అలా పెడుతూ వచ్చాను. ఫైనల్గా మనసుకి ఎంత కలగా అనిపించిందో, కళ అనే కంటే పూజ చేసిన తర్వాత మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, అది చాలా బాగా అనిపించింది. అంటే ఈ ప్రోడక్ట్ కొనుక్కోవాలి అని నేను చెప్పట్లేదండి. మనము పూజ చేసేటప్పుడు మనము ఎంత డీప్గా ఇన్వాల్వ్ అవుతామో దాన్ని బట్టి మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎంతో ఇష్టంగా ఒక్కొక్క మంత్రం చెప్పుతూ ఆ తల్లి దగ్గర ఇలా పూజ చేసిన తర్వాత ఆ పుష్పాలన్నీ కూడా ఆ తల్లి దగ్గర ఎంతో కలగా ఒక నిండుతనం అనిపించింది. మరి వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలీదు. మ్యాక్సిమం క్లారిటీగానే నేను షేర్ చేస్తున్నాను అనుకుంటున్నాను. శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. మనము ఏ విగ్రహమైనా కూడా పెట్టుకుని పూజ చేయొచ్చు. ఇది ఫైబర్ స్టాండ్ అండి. క్లియర్గా నేను షాప్లో కూడా వీడియో షూట్ చేశాను, అది కూడా షేర్ చేస్తాను, వీడియో క్లిప్పింగ్ యాడ్ చేస్తాను.
నా దగ్గర కొన్ని పుష్పాలు తగ్గితే నేను విడిగా ఈ కొద్దిగా పెద్ద సైజులో ఉన్న పుష్పాలని తీసుకున్నాను. పుష్పాలతో పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి హడావిడిలో పూలతో పాటు ఇవి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా మనం జాగ్రత్త పడాలి, మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా చాలా పువ్వుల్ని నేను అలానే మిస్ చేసుకున్నాను. సాయి పూజ స్టోర్ వాళ్ళ దగ్గర ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఈ జర్మన్ సిల్వర్ లోటస్ పూలైతే ఉన్నాయండి. గోల్డ్ కలర్లో ఉందో లేదో అంత గమనించలేదు, బట్ సిల్వర్ కలర్లో అయితే ఉన్నాయి. నేను షాప్లో అమ్మవారి ఇత్తడి విగ్రహం పెట్టి మీకు అలా ఒక వీడియో క్లిప్పింగ్ని షేర్ చేయాలి అని ఈ విధంగా షేర్ చేస్తున్నాను. అసలు ఆ పుష్పాలు ఆ తల్లి దగ్గర అలా పువ్వు నిలబడినట్టుగా ఉండటం వల్లనో ఏమో చాలా కలగా అనిపించింది. ఇది ఫైబర్ స్టాండ్, మనకి జర్మన్ సిల్వర్లో కూడా ఉంటాయి అంట. ప్రజెంట్ అయితే వీళ్ళ దగ్గర ఈ స్టాండ్స్ అయితే ఉన్నాయండి. కింద చక్కగా ఒక ప్లాస్టిక్ నాబ్స్ ఇచ్చారు స్టాండ్ లాగా. ఆ నాబ్ వల్ల మనకి ఆ పీట అనేది అలా చక్కగా నిలబడుతుంది. సో మీకు ఇది నచ్చిందా? ఇలా మనకి హాఫ్ సర్కిల్లో ఉంటుంది ఈ స్టాండ్. అక్కడక్కడ మొత్తం చుట్టూతా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. వెనకాల ఒక చిన్న స్టాండ్ ఇస్తారు, అంటే అమ్మవారి వెనకాల 2 కలర్స్ ఉన్నాయండి, డార్క్ రెడ్ ఒకటి, కొద్దిగా గ్లాసీ ఫినిషింగ్తో. నాకైతే ఈ గ్లాసీ ఫినిషింగ్తో ఉన్న రెడ్ది అయితే నచ్చింది. ఇప్పుడు ఇంకొక కొన్ని బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ షేర్ చేస్తున్నాను, చూద్దాము. ఇత్తడిలో శంకు చక్ర నామాలతో ఉన్న కలసం చెంబులు. నేనైతే వీటికి ఫిదా అయిపోయానండి. అసలు ఆ ఫినిషింగ్, ఆ కార్వింగ్ ఒక్కొక్కటి ఎంత నీట్ డిజైనింగ్ అంటే ఎక్కడ కూడా ఇది తక్కువగా అని అనిపించలేదు. అసలు నామం, శంకు, చక్రం, అసలు ఆ ఫినిషింగ్ చాలా చాలా బాగుంది. మీకు వీడియోలో మరి క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇవి 3 సైజెస్లో తెప్పించారు. ఇంకొక మాట, తిరుమల శనివారాలు మనందరికీ తెలుసు. తిరుమల శనివారాలు మనకి ఈ శనివారంతో మొదలవుతున్నాయండి. ఈసారి 4 శనివారాలు వచ్చాయి అని అంటున్నారు. సెప్టెంబర్ 17 నుంచి తిరుమల శనివారాలు మొదలవుతున్నాయి. ఎవరైనా స్వామివారి దగ్గర కలసం పెట్టుకోవాలి అనుకుంటే ఈ ఇత్తడి చెంబులు సూపర్ అని చెప్పచ్చు. అలాగే యాంటిక్ ఫినిషింగ్లో అష్టలక్ష్మి విగ్రహాలు, ఇవన్నీ కూడా ప్రజెంట్ దసరా నవరాత్రుల కోసం తెప్పించారు.
అమ్మవారి విగ్రహాలు కూడా సూపర్ అండి. ఒక స్టాండ్ పైన అలా వాటికి ఫిక్స్ అయి ఉన్నాయి. ఇవి ఏది కూడా విడిగా రాదు, కర్వ్ షేప్లో ఉంటుంది మాట. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కోసం మనకి క్లోజ్ వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటున్నారు అన్న వాళ్ళకి ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. బట్ లక్ష్మీదేవిని రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వద్దు అని అంటారు, బట్ అది నాకు అంత డెప్త్ అయితే తెలియదండి. సో అమ్మవారి విగ్రహాలు కూడా చాలా చాలా అసలు ఆ ఫినిషింగ్, ఆ కార్వింగ్ సూపర్. ఇందాక శంకుచక్ర నామాలతో ఉన్న కలసం చెంబులు చూశారు కదా, అష్టలక్ష్మి అమ్మవార్లతో ఉన్న కలసం చెంబు అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అని చెప్పాలి. ఒకటి ఈ విధంగా ఉంటే ఇంకొకటి ఇంకొక విధంగా అనిపిస్తుంది. అమ్మవార్లు అలా చెంబు లోపల అలా కూర్చున్నట్టుగా, అసలు ఆ చెంబుకి half circle shape, sorry oval షేప్లో అమ్మవారు అలా కూర్చుని ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వీటిల్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. మీకు ఏది కావాలి అనుకున్న ఒక్కసారి స్క్రీన్ షాట్ సాయి పూజ స్టోర్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్స్ అని చెప్పచ్చు. ఇది మనము కలసం పెట్టుకుంటాం కదా, కలసం చెంబు, కానీ పైన మామిడి ఆకులు అలాగే కొబ్బరికాయతో కూడా వస్తుంది ఈ కలసం చెంబు. పైన పెట్టే కొబ్బరికాయలో నీళ్ళు అలాగే విగ్రహం కూడా పెట్టుకోవచ్చంట. అది మనము మూత పైన ఒక లిడ్ లాగా ఉంది కదా, అది మనము ఓపెన్ చేసుకోవచ్చు. సో కలసం చెంబుల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూశారు కదా. నైవేద్యం గిన్నెలు చూద్దాము. ఇవి నైవేద్యం గిన్నెలు అని అన్నారు. నేనేమనుకున్నానంటే చిన్న గంగాళలాగా ఉన్నాయి, చక్కగా స్వామివారి దగ్గర తులసాకులతో నీళ్లు పెట్టి లేదంటే పాలు అలా కూడా పెట్టుకోవచ్చు అనుకున్నాను. బట్ అన్న ఏం చెప్పారంటే ఇవి నైవేద్యం గిన్నెలు అని చెప్పారు. సో చిన్న క్యూట్ లిటిల్ సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా ఉన్నాయండి. సో కలసం చెంబులో ఇంకొక మోడల్ చూద్దాము. అంటే ఎంబోజింగ్ లాగా అమ్మవారు ఇందాక మనకి ఓవల్ షేప్ లోపల అలా అమ్మవారు కూర్చున్నారు. ఇది పైకి ఎంబోజ్ అయ్యేలాగా ఈ వీటిల్లో కూడా ఈ 3 different sizes antique finishing pure బ్రాస్లో కలసం చెంబులండి. నాకు అష్టలక్ష్మి కలసం చెంబు అలా శంకుచక్ర నామాలతో ఉన్న చెంబు నాకు బాగా నచ్చింది. మీకేది నచ్చిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇదైతే ప్రమోషన్ వీడియోనే. మన ఛానల్లో ఎక్కువగా డివోషనల్కి సంబంధించేవి, పూజా సామాగ్రి, ఏదైనా హోమ్ డెకార్కి సంబంధించేవి ఎక్కువగా మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీ అందరికీ తెలుసు, ఎక్కువగా సాయి పూజ స్టోర్ గురించే షేర్ చేస్తూ ఉంటాను.
నేను 5th క్లాస్లో ఉన్నప్పటి నుంచి నాకు అన్న వాళ్ళు బాగా తెలుసు. ఇంకా మేము హైదరాబాద్ నుంచి తిరుపతికి షిఫ్ట్ అయిన తర్వాత ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అన్న వాళ్ళ షాప్ మన ఛానల్లో షేర్ చేయటం స్టార్ట్ చేశాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.